జయభీం జై జంబావా ఈరోజు ఎస్సీ రిజర్వేషన్ పర్యటక సమితి రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు జినుకుట్ల భాస్కర్ ఆధ్వర్యంలో ఈరోజు ఆమనల్ పట్టణ కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి వారిని సేవలను కొనియాడడం జరిగింది ఎందుకనంటే భారత రాజ్యాంగం ఆమోదించబడి నేటికి డెబ్బై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా బాబాసాహెబ్ అంబేద్కరు అట్టడుగు వర్గాలకు బడుగు బలైన వర్గాలకు చేసిన సేవను ఈరోజు గుర్తు చేసుకోవడం కనీసం మనందరి బాధ్యత ఎందుకంటే ఈరోజు బ్రిటిషర్ల కాలంలో కావచ్చు అంతకుముందు మొఘలయాల పరిపాలన కావచ్చు ఈ ఎస్సీ ఎస్టీ బీసీ ఆదివాసీ బిడ్డలకు ఎటువంటి హక్కులు ఉండేవి కావు రాజ్యాంగ అంబేద్కర్ గారు రాజ్యాంగానికి ముందు అంటే బ్రిటిషర్ల పాలనలో బడికి వెళ్ళే క్రమంలో లేకపోతే కొద్దిగా చదువుకొని ఉద్యోగం చేసే క్రమంలో కుల వివక్షను అసమానతను ఎదుర్కొన్నారు నేను ఇంత చదువుకున్న వాడిని నాకే ఇటుంటే సామాన్య ప్రజల పరిస్థితి ఏందని అంబేద్కర్ గారు ఆలోచ ఆలోచన చేసుకొని ఆ పోరాటాన్ని తనతోటే ప్రారంభం చేసి ఇలా తన తను చేసిన పోరాటంతోనే ఇలా గుర్తింపు తెచ్చుకొని భారత రాజ్యాంగ రచన కమిటీలో చోటు దక్కించుకొని డ్రాప్టు కమి డ్రాఫ్ట్ కమిటీకి అధ్యక్షులు ఎన్నికయ్యి ఇలా అట్టడుగు కులాలకు ఏమి హక్కులు కావాలి చదువుకునే హక్కు మాట్లాడే హక్కు మత విశ్వాసాలకు అనుగుణంగా మత స్వేచ్ఛ ఒకటా రెండా ఎన్ని అని చెప్పాలి ఆయన జీ ఆయన అంతా కూడా ఈ పేద ప్రజల కోసం ఇలా అంకితం చేసిండు ఈ కోవలనే మా కన్నశ్రీశలమన్న గారు కూడా ఎస్సీ రిజర్వేషన్ పర్యవేక్షణ సమితిని ఏర్పాటు చేసి భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఏవైతే ఉన్నావో పంతొమ్మిది వందల యాభై రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం ఎవరైతే క్రైస్తవులుగా ముస్ ముస్లింలుగా కన్వర్ట్ అయ్యారో వారికి ఈ రిజర్వేషన్లు వర్తించకూడదు ఎందుకంటే అది భారత రాజ్యాంగ విరుద్ధం కాబట్టి నిజమైన ఎస్సీలకి ఈ రిజర్వేషన్లు దక్కాలని మా కన్న మన గురంగా అంబేద్కర్ గారి స్ఫూర్తితోటి పోరాడి ఆ ప్ర ఆ పోరాటములను వారు కూడా అమడయ్యారు ఈ ఈ సందర్భంగా సమాజంలో అట్టడు కులాల వారు బాబా అంబేద్కర్ కల్పించినటువంటి రిజర్వేషన్ల నుంచి అవకాశాలు పొంది వారిని స్మరించకపోవడం సిగ్గుచాటు ఎందుకంటే రాజకీయ అవసరాల కోసం అంబేద్కర్ వాడుకుంటారు ఉపాధి కోసం అంబేద్కర్ వాడుకుంటారు మీ గుర్తింపు కోసం అంబేద్కర్ వాడుకుంటారు ఇలా అంబేద్కర్ గారికి ఒక ఫోటో అంబేద్కర్ గారి బొమ్మకు ఒక దండ దండేసి దండం పెట్టడానికి ఇలా మీకు చేతులు రాలేదంటే మీలాంటి వల్ల నిజంగా దళిత కురాలకు కూడా ఏ ఉపయోగం ఉందని నేను ఈ సందర్భంగా మేము మిమ్మల్ని అందరం కూడా ప్రశ్నిస్తున్నాను దయచేసి ఏబిసిడి వర్గీకరణలో కూడా అనేక పంచాయతీలు వస్తున్నాయి మన దళిత కులాలు అందరం ఒక్కటే అవదాము పద్దెనిమిది ఇరవై శాతం మనం ఉన్నాము ఈ మాల మాదిగా రెండు కులాలే వీళ్ళ సమాజాన్ని చీల్చుతున్నాయి అయ్యా మాలే మాదిగా పెద్దలారా మీ మీకు దండం మీద చెప్తున్నాము దళితులను ఒకటి అనియండి మన ఓటు బ్యాంకు నిర్మాణం చేసుకునియండి తద్వారా రాజకీయ నాయకులు ఈయల మన ఇండ్ల చుట్టూ తిరగడం కాదు మనమే బీఫ్యామిలీ ఇచ్చే స్థాయికి వస్తాము కాబట్టి దయచేసి స్వార్థపూర్త రాజకీయ నాయకులు బలిసిన మాల మాదిగలే ఎవరు కాదు బలిసిన మాల మాదిగలే ఇలా సభలు పెట్టి ఓ పక్క వీళ్ళు మాలను తిడతారు ఓ పక్క వాళ్ళు తిడతారు ఇది పద్ధతి కాదు భారత అంబేద్కర్ స్ఫూర్తి ఆయన ఎవరు తిట్టాలి సమాజ సమస్య భుజాలకు ఎత్తుకున్నాడు మీరు అట్టడుగు వర్గాల యొక్క సమాచారం భుజాలకు ఎత్తుకుంటే ఏ కులాన్ని ఎవరు దూషించారు నిజంగా సమాజంలో ఏం అన్యాయం జరుగుతుందో నిజంగా ఏం కావాలో అవి ప్రశ్నించండి ఎందుకంటే వీళ్ళ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ నుంచి వచ్చిన ఎమ్మెల్యేలు కావచ్చు ఎంపీలు కావచ్చు మంత్రులు కావచ్చు మన ఇండలకే రావట్లేదు వాళ్ళు కూడా ఎవరైతే అగ్ర వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఒక ఛాయలు దాతం బిస్కెట్లు తింటారు వీళ్ళ ఇక్కడ ఉన్న ఎంపీ గారు కూడా ఉన్నారు దయచేసి ఎస్సీ వాళ్ళని సందర్శించండి వాళ్ళ గుడిసెలు గుడిసెలు లేకపోయినా ఉన్నాయి వాళ్ళ మిద్దలు పగిలిపోయి ఆ ఇల్లు కార్య నీళ్ళు ఆ ఇండలో లేని పరిస్థితి వచ్చింది దయచేసి ఈ సందర్భంగా నేను కూడా ఈ మాలమాగ లీడర్లకు కావచ్చు ఎస్సీ ఎస్సీ నియోజకవర్గాల నుంచి గెలిచిన ఎమ్మెల్యేలకు అందరూ కూడా దండెత్తి పెట్టి చెప్తున్నాను దయచేసి అంబేద్కర్ గారి స్ఫూర్తితో ఎస్సీ కాలనీలలో ఎస్టీ కాలనీలో సందర్శించి వాళ్ళ యొక్క జీవితాలను మెరుగైన విధంగా మీరు అందరూ ప్రయత్నం చేస్తారు లేకపోతే లేకపోతే మీరు అంబేద్కర్ గారిని స్ఫూర్తి తీసుకొని కూడా వృధానే రిజర్వేషన్ అనుభవించి కూడా మీ స్వార్థానికి మీ కుటుంబానికి ఉపయోగించవరవుతారు అంబేద్కర్ ఆత్మ దీంతో క్షోభిస్తాను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి జిల్లా అధ్యక్షులు జై ఈరోజు అమన్గల్ పట్టణ కేంద్రంలో రంగారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకున్నాం ఈరోజు వార్డ్ నెంబర్ నుంచి ఐక్యరాజ్య సమితి వరకు పదవులు అనుభవిస్తున్నామంటే అదొక రాజ్యాంగం ద్వారానే అనుభవిస్తున్నాము ప్రతి ఒక్కరికి ఒక అపోహ ఉంది రాజ్యాంగం అంటే అంబేద్కర్ ఒక మాలమాదిగలకు ఒక దళితులకే రాశారని ఒక అపోహ ఉంది వాస్తవంగా రాజ్యాంగం అంటే ప్రభుత్వం ప్రజల మధ్య ఉన్నదే రాజ్యాంగం ఇలా అందరం పింఛన్లు తీసుకుంటూరు వితంతులు వికలాంగులు వృద్ధులు అంటే డాక్టర్ బాబాసాహబ్ అంబేద్కర్ ఆదేశిక సూత్రాలలో ప్రభుత్వం ఈ విధంగా పనిచేయాలని అండ పొందుపర్చాడు ఈ ఒకటి ఐర్లాండ్ నుంచి తీసుకున్నాడు ఈ ఆదేశిక సూత్రాలను ఇలా ప్రతి ఒక్క మహిళ చట్టం కార్మిక చట్టం ప్రకారం కంపెనీలలో పనిచేసి స్తే తనకు ప్రస్తుతి సెలవులు కల్పించడు ఒక కులము ఒక మతము ఒక జాతి ఒక వర్గము ఒక లింగం ఒక ప్రాంత భావాలు లేకుండా ప్రతి స్త్రీకి హక్కులు ఉండాలి ఆమెకు ప్రస్తుతి సెలవులు ఇచ్చారు కానీ చాలా మందికి ఈరోజు ప్రబ్లో ఎస్సీ ఎస్టీలకు రాసిరని అనుకుంటూ రాజ్యాంగంలో రాజ్యాంగంలో ఏం లేదు రాజ్యాంగం మీద సరైన అవగాహన ఉంది రాజ్యాంగంలో ప్రతి ఒక్కరూ సమాజంలో ప్రాథమిక హక్కులు మాత్రమే ఆడుతున్నాం కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు పీఠికలో రాజ్యాంగంలోని హక్కులు ఎంత ముఖ్యమో రాజ్యాంగంలోని విధులు కూడా అంతే ముఖ్యం ఫండమెంటల్ రైట్స్ అని ఉంటాయి ఈ దేశ స్వాతంత్ర సమరయోధనను మనం స్మరించుకోవాలి ఈ దేశం యొక్క విలువైనటువంటి వస్తువులను చిహ్నాలను కాపాడుకోవాలి ఇట్లా మన అందరికీ భారత రాజ్యాంగంలో ఫోర్టీన్త్ ఆర్టికల్ ప్రకారం అందరికీ ఈక్వాలిటీ రావాలి డెబ్బై ఐదు వేల స్వాతంత్రంలో ఇప్పటికీ రాలేదు వీళ్ళందరం ఇంత స్వేచ్ఛగా మాట్లాడుతున్నాం అంటే పంతొమ్మిది ఆర్టికల్ ప్రకారం అందరం మాట్లాడుతున్నాం ప్రభుత్వ ఉద్యోగాలు అందరికీ సమాన అవకాశాలు కావాలంటే పదహారు ఆర్టికల్లో మాట్లాడుతున్నాం భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు తన భార్య పిల్లలను వదిలేసి అనేక దేశాలు తిరిగి అనేక రాజ్యాంగాలను పరిశోధన చేసి ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం లిఖితపూర్వ రాజ్యాంగం ఏదైనా ఉందంటే అది భారత రాజ్యాంగం ఇలా భారత రాజ్యాంగం పైన సరైనటువంటి అవగాహన లేక భారత రాజ్యాంగాన్ని మారుస్తుంటారు భారత రాజ్యాంగాన్ని ఇప్పటికీ నూట ఇరవై మూడు సార్లు రాజ్యాంగం అంటే ఎలాంటి అపోహలేదండి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఏం చేయాలి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలి ఎన్నికల కమిషన్ ఏం చేయాలి ప్రాథమిక విధులు అంటే ప్రాథమిక హక్కులు అంటే ఏంది ఆదేశిక సూత్రాలు అంటే ఏంది పన్నెండు షెడ్యూల్ ఉన్నాయి అందులో ఒక ఐదవ షెడ్యూల్ మాత్రమే ఎస్సీఎస్టీకి సంబంధించింది నలభై ఆరో ఆర్టికల్ ప్రకారము బడుగు బలహీన వర్గాల ప్రజలు ఆర్థికంగా ఉద్యోగపరంగా విద్యాపరంగా సామాజికంగా ఎదగాలన్నాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్వేచ్ఛ సమానత్వంతో పాటు సోదరాభావం కూడా కోరుకున్నాడు చట్టాలతోటి మార్పు రాదని చెప్పేసి రాజ్యాంగం రాసేటప్పుడు ఈ బడుగు బలహీన వర్గాల పది సంవత్సరాలు మాత్రమే రిజర్వేషన్ ఇచ్చాడు కానీ ఆ ఈ ఇండియన్లలో సమాజంలో సరైనటువంటి అంటరాని తనం పోలేదు అంటరాని పోవాలని భారత రాజ్యాంగంలో పదిహేడవ ఆర్టికల్ ప్రకారం అంటరానితనం నిషేధం ఇచ్చింది ఇది ఎంతమందికి తెలుసు ఇలా రాజ్యాంగాన్ని ఎవరు చదవకపోవడం కారణం చేత రాజ్యాంగ ఏదో అపోహ ఉంది సరైనటువంటి ఇప్పుడు పార్టీలు నడిపిస్తున్న నాయకులు పింఛిల్ ఇచ్చలేరు మనకు భారత రాజ్యాంగంలో పొందుపరిచారు మనకు పింఛిళ్ళు ఇచ్చేది అనేక అంశాలు ఉన్నాయి మనం రాజ్యాంగం చదవాలి రాజ్యాంగం మీరు ఏదో మాట్లాడుతున్నారు చాలా మంది నాయకులు రాజ్యాంగం చదవండి రాజ్యాంగం ఒక మాల కోసం ఒక దళితుల కోసం రాయలేదు అందరం ఇలా ఇంత స్వేచ్ఛగా జీవిస్తున్నాము పర్యటిస్తున్నాము బా ప్రకటన ఉందంటే కారణం ఏంటంటే భారత రాజ్యాంగం అంబేద్కర్